రాజకీయ పార్టీల కోణంలో చూసినా లేకపోతే ప్రభుత్వ పనితీరు విషయంలో చూసినా ప్రజల దృక్కోణంలో చూస్తే కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ప్రేక్షకులు కూడా. అంటే ఎన్ని కారణాలు చెప్పుకున్నా కూడా there is very big difference between BJP and Congress. అంటే ఈ రకమైన భావన చాలా బలంగా ప్రజల్లో ఉన్నట్టుందండి. అంటే Modi కి ధీటైన నాయకత్వం, ధీటైన నాయకుడు, ప్రత్యామ్నాయం లేదు, ఇటువంటి భావన బాగా ఉన్నట్టుందండి.
అనుమానం లేదు. ఎందుకుంది అంటే భారతదేశంలో అత్యధిక కాలం కాంగ్రెస్ పాలించింది. సో ఎవరైతే పాలిస్తారో వాళ్ళే తప్పులు చేస్తారు కదా, పాలించినోడు ఎవరు తప్పులు చేస్తాడు? సో అందువల్ల కాంగ్రెస్ పాలనలో హిస్టారికల్ మిస్టేక్స్ ఉన్నాయి.
ఓకే.
భారత డెమోక్రసీకి మంచి జరిగింది కాంగ్రెస్ పాలనలోనే, చెడు జరిగింది కూడా కాంగ్రెస్ పాలనే కదా. ఇండియా డెవలప్మెంట్లో మంచి జరిగింది కాంగ్రెస్ పాలనే, చెడు జరిగింది కాంగ్రెస్ పాలనే. మన డెవలప్మెంట్లో మంచి ఏంటి? ఓ భాక్రా నంగల్, ఓ నాగార్జున సాగర్ కావచ్చు, ఒక All India Institute of Medical Sciences కావచ్చు, ఐఐటి కావచ్చు, ఐఐఎమ్స్ కావచ్చు. ఈ మోడల్ Modi 10 ఏళ్ల పాలనలో షోమి వన్ ఐఐటి, ఒక్కటంటే ఒక్కటి ఐఐటి ఢిల్లీతోనో, ఐఐటి బాంబేతోనో, ఐఐటి చెన్నైతోనో, ఐఐటి ఖరగ్పూర్తోనో సమానమైన ఒక్క విద్యా సంస్థ నాకు చూపెట్టాడు. ఒక్కటి, I'm asking only one. మీరు ఐఐఎం అహ్మదాబాద్, ఐఐఎం బెంగళూరుతో సమానమైన ఒక్క విద్యా సంస్థ చూపెట్టండి ఈ 10 ఏళ్లలో. నాగార్జున సాగర్ లేదా భాక్రా నంగల్ లేదా హిరాకుడ్ ఈ డ్యామ్స్కు లేదా శ్రీశైలం ప్రాజెక్టు సమానమైన ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ చూపెట్టాను నాకు సింగిల్, ఇంకేదో అసలు లేదు నేను అడిగేది.
ఓకే.
సో మీకు ఇలా ఒక All India Institute of Medical Sciences లాంటి ఒక గొప్ప వైద్య సంస్థ చూపెట్టండి. సో మీకు 1969లోనే భారతదేశం తొలి అణు రియాక్టర్ని ఏర్పాటు చేసుకుంది. అప్పుడు నెహ్రూ ప్రభుత్వ, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. 1970స్లోనే భారతదేశం ఇందిరాగాంధీ హయాంలో 74లోనే మీకు పోఖ్రాన్ తొలి ప్రయోగం జరిగింది కదా. అది ఎప్పుడు మరి అప్పుడు ఎవరున్నారు? కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా. గ్రీన్ రెవల్యూషన్ ద్వారా మనం ఆహార స్వయం సమృద్ధి సాధించేప్పుడు కాంగ్రెస్ పాలనలో కదా. ఇవాళ G20 సమావేశానికి రొటేషన్లో భారతదేశ నాయకత్వం వస్తే Modi దాన్ని మార్కెటింగ్ చేసుకున్నారు. రొటేషన్ అంతకుముందు ఇండోనేషియా ఉండే, రొటేషన్లో భారతదేశానికి వచ్చింది. కానీ భారతదేశం నెహ్రూ టైంలో, ఇందిరాగాంధీ టైంలో మొత్తం అలీనోద్యమ దేశాలు 100 దేశాలకు నాయకత్వం వహించింది.
అవును.
India was the leader of the knowledge, founder of the knowledge movement కదా. మనకేంటంటే మెమరీ షార్ట్ లివ్డ్, మర్చిపోతాం ఇవన్నీ. సో మెమరీ షార్ట్ లివ్డ్. అందువల్ల డెవలప్మెంట్లో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన డెవలప్మెంట్ ఉంది. ఒకప్పుడు సూది కూడా తయారు చేయలేని భారతదేశం ఈరోజు ఈ స్థాయికి రావడంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాత్రే లేదనుకుంటే అది రాంగ్ కదా. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి ఉంది, భయంకరమైన కుంభకోణాలు ఉన్నాయి, ఒక అతి అవినీతికరమైన రాజకీయ సంస్కృతి, అవకాశవాదం, అవినీతి. సో రాజకీయ సంస్కృతిలో ఎన్ని బ్యాడ్ లక్షణాలు ఉన్నాయి అన్నీ కాంగ్రెస్ పొలిటికల్ కల్చర్లో ఉన్నాయి. అందువల్ల అధిక కాలం దేశాన్ని పాలించింది గనక అధిక కాలంలో భారతదేశ ప్రజల అనుభవం, ముఖ్యంగా మిడిల్ క్లాస్, ఎడ్యుకేటెడ్, కొద్దిగా పొలిటికల్ కాన్షియస్నెస్, యాంటీ కాంగ్రెసిజం అనేది దేశంలో ఒక బలమైన ట్రెండ్. నాలాంటి వాడు కూడా రాజకీయాలు నేర్చుకోవడం, నేను యాంటీ కాంగ్రెసిజం, యాంటీ ఎమర్జెన్సీతోనే రాజకీయాలు నేర్చుకున్నాను. నేను 8th class student 1977 elections అప్పుడు. సో నాకు ఫస్ట్ ఇన్స్పిరేషన్ ఇది యాంటీ ఎమర్జెన్సీ. సో అందువల్ల దేశంలో చాలామంది ఒక జనరేషన్స్ ఈ political dynastic political culture, Congress dynastic political కల్చర్ను, so దీన్ని అంగీకరించలేని భారతీయ జనతా పార్టీ పట్ల ఆ అట్రాక్షన్, దీనికి తోడు మైనారిటీ అపీజ్మెంట్ పాలిటిక్స్ వల్ల హిందూ పోలరైజేషన్ BJP చేయగలుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు రేవంత్ రెడ్డి కేరళ వెళ్ళి ఐయుఎంఎల్ మీటింగ్కి వెళ్ళాడు. వెళ్ళి ఏమంటున్నాడు? హిందూ మతోన్మాదం, BJP మతోన్మాద శక్తి అంటున్నారు. అది ఐయుఎంఎల్ మతోన్మాదం కాదా? ముస్లిం లీగ్ ఏమో మతాత్మకం కాదు, BJP మతోన్మాదం అంటే జనం ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? ఓవైసీ ఏమో మతోన్మాది కాదు, ఓవైసీతో కేసీఆర్ దోస్తి కడతారు, కాంగ్రెస్ దోస్తి కడుతుంది. కానీ అంటే ముస్లిం ఫండమెంటలిజం ఏమో సెక్యులరిజం అవుతుందా?
Okay.
Hindu fundamentalism అనేది దేశానికి ప్రమాదం అవుతుందా? సో అందువల్ల ఈ రకమైన పాలిటిక్స్ అంతా దేశంలో కాంగ్రెస్ నడిపింది. గవర్నర్ల మిస్యూజ్ మనం ఎన్టీ రామారావు తొలగించడం నుంచి మొదలుకొని ఎన్ని చూడలేదు. 1950స్లోనే ఈఎంఎస్ నంబూద్రి ప్రభుత్వం, నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న రోజుల్లో అప్పుడు స్టార్ట్ అయింది భారతదేశంలో రాజకీయంగా గవర్నర్ వ్యవస్థ ఆర్టికల్ 350 దుర్వినియోగం చేసుకోవడం. అందువల్ల ప్రజల్లో ఆ బలమైన కాంగ్రెస్ వ్యతిరేకత ఉండడం కారణం. సో మొదటిసారి చరిత్రలో కాంగ్రెస్ అవినీతిపై పోరాడి గెలిచింది కర్ణాటకలో.
Okay.
సాధారణంగా కాంగ్రెస్ దేనిపైన పోరాడి నమ్ముతారు కానీ అవినీతిపైన పోరాడతారు నమ్మరు. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ అవినీతిపైన పోరాడి గెలిచింది కర్ణాటకలో, Telangana లో. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రధానమైన డిమాండ్ అవినీతి కదా. సో మీకు మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఎజెండాకు Modi రెస్పాండ్ అవుతున్నాడు. Modi ఎజెండా సెట్ చేస్తలేడు, మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎజెండా సెట్ చేస్తుంది.
అవును.
అందువల్ల బలమైన కాంగ్రెస్ వ్యతిరేకత కారణం దేశంలో అత్యధిక కాలం కాంగ్రెస్ పాలించింది. సో అందువల్ల పాలిటిక్స్ డెమోక్రసీ అయినా డెవలప్మెంట్ అయినా, ఇవాళ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ ప్రపంచంలో చాలా చోట్ల ఫెయిల్ అయినాయి. ఇండియాలో ఆ మేరకు నిలబడ్డాయంటే the credit also goes to Congress. So parliamentary కానీ అదే సమయంలో ఇండియన్ డెమోక్రసీలో ఉన్న అనేక లోపాలు కూడా కాంగ్రెసే కర్త కర్మ క్రియ. సో అందువల్ల అంటే మనకు ఒక సామెత ఉంది, there are many fathers for success but no father for failure అని. సో అందువల్ల కాంగ్రెస్ వైఫల్యాలు ఉన్నాయి, కాంగ్రెస్ విజయాలు ఉన్నాయి. అయితే దేశ ప్రజలు ఒక కొత్త తరం, కాంగ్రెస్ పార్టీ ఐఐటీలు నాగార్జున సాగర్లు గుర్తుండే దశలో లేరు కదా.
ఓకే.
సో వాళ్ళకు గుర్తుండేది 2G కుంభకోణాలు, వాళ్ళ కామన్వెల్త్ కుంభకోణాలు గుర్తున్నాయి. సో అందువల్ల కానీ నాగేశ్వర్ లాంటి వాడు రెండూ గుర్తుంటాయి. నాగార్జున సాగర్ డ్యామ్ గుర్తున్నది, All India Institute of Medical Science గుర్తుంది, ఐఐటి గుర్తుంది, బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ గుర్తుంది, న్యూక్లియర్ పోఖ్రాన్ 1 గుర్తున్నది, అదే సమయంలో 2G కుంభకోణం గుర్తుంది, కామన్వెల్త్ క్రీడా కుంభకోణం గుర్తుంది. ఈ రెండు కొంతమందికి ఈ తరం వాళ్ళకు ఆ మొదటి గుర్తులో రెండోది గుర్తుంది. సో అందువల్ల నీకు ఆ ట్రెండ్ ఉన్నమాట నిజం. తర్వాత ఇవాళ ఇండియా కూటమిలో ఎవరు నాయకుడు? ఏ దేశమైనా బలమైన నాయకత్వాన్ని కోరుకుంటుంది కదా. సో అది Modi కి ఉన్నటువంటి ఒక అడిషనల్ అడ్వాంటేజ్. సో అందువల్ల there are factors for people to believe BJP, కానీ there are factors that make people to question BJP also.